ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసినా బల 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 చల్. ఓ ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసినా ఓ అరెరర ఓ
ఓ మా ప్రతాపన్న నీ గెలుపే ఆగునా, ఓ మా ప్రతాపన్న, ఓ మా ప్రతాపన్న నీకు ఎదురు నిలుచునా, ఓ మా ప్రతాపన్న.
కుట్రదారులంతా కలిసి కూట
ఆ మహిళలందరూ ముందుకు రావాలి, ముందుకు రావాలి అందరూ. కొద్దిగా దయచేసి రథం ముందు
మహనీయుడిగా ఎదిగాడు. పొడిచేటి పొద్దురో పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్నా ప్రతాపన్నా, పారేటి ఏరురో పచ్చాని పంటరో అన్నా ప్రతాపన్నా. ప్రతాపన్న పారేటి ఏరురో పచ్చాని పంటరో అన్నా ప్రతాపన్న, పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్నా ప్రతాపన్న, పారేటి.
ఆ మహిళలందరూ ముందుకు రావాలి, ముందుకు రావాలి అందరూ. కొద్దిగా దయచేసి రథం ముందు.
ఏ ఎవ్వరెన్ని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి వార్డుకు సంబంధించి ఇక్కడ వచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందన, అభిమానం జగనన్న మీద చూపిస్తున్నారో ఒకసారి అందరికీ కూడా అర్థమవుతోంది. ఈరోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్
అన్నా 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 ఫోను
కావల్లో కంచుకోట. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని ఏ రోజు ఎలక్షన్స్ వస్తాయా, ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూస్తూ ఉన్నారు.
వెనకాళ్ళు ఎవర్రా నాయన.
అదేవిధంగా కావలి నియోజకవర్గంలో గతముగా కంటే ఈ ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తెస్తామని ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కూడా ఈరోజు కష్టపడుతున్నారు, బాగా పనిచేస్తున్నారు. తప్పకుండా జగనన్నకి కానుకగా ఇవ్వాలని ఎదురు చూస్తున్నారు. కానీ ఈరోజు తెలుగుదేశంకు సంబంధించిన నాయకులు కానీ వారి అధినాయకత్వం కానీ ఎక్కడ కూడా కావలి నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాలు కానరాకుండా ఎక్కడ దాక్కున్నారో ప్రజలకు అర్థమైంది. ఈరోజు బయటికి వచ్చి వారు వైఎస్ఆర్సీపీని ఎదుర్కోలేక ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారో, ఏ విధంగా బురద జల్లారా, ఏ విధంగా మా మీద అభాండాలని చూస్తూ ఉన్న తరుణంలో గతం నుంచి ఒక సంవత్సరం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా వారు నిందలు మోపుతున్నారో కూడా. కానీ ఈరోజు మరీ చూస్తే రాజకీయాలు ఎంత అధమస్థాయికి పోతున్నాయో ఒకసారి అర్థమవుతా ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన బుడంగుంట మద్యం కేసులో సచివాలయంలో తెలుగుదేశానికి సంబంధించిన కొంతమంది నాయకులు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిసారి కూడా అత్యధిక మెజార్టీ ఆ పదిహేడవ వార్డు బుడమగుంట మాకు రావడం ఇవి చూసి జీర్ణించుకోలేక అక్కడ ఏదో విధంగా అక్కడ నాయకుని భయపెట్టాలా, లేదా ఏదో ఒక విధంగా రౌడీజం చేయాలా, ఏదో ఒక నింద మా మీద మా పార్టీ మీద వేయాలని ఒక సచివాలయంలో వారు అక్రమంగా మద్యం సీసాలు అక్కడ ఉంచి, అదేవిధంగా కొన్ని బస్తాల రైస్ కూడా అక్కడ పెట్టి వారు ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఇవన్నీ ఉన్నాయి, దానికి సంబంధించిన ఇంత క్వాంటిటీ ఉంది అని కొన్ని సోషల్ మీడియాలో అక్కడ ఓపెన్ చేయకముందే కూడా వేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద అభాండా వేయాలని చూస్తున్నారో అర్థం.